హలో ఆల్, నమస్తే అందరికీ. ఆరోగ్యం మరియు శ్రేయస్సు విషయానికి వస్తే కొన్నిసార్లు సరళమైన ఆహారాలు చాలా ప్రభావం చూపిస్తాయి. ఖర్జూరం, ఖర్జూరా చెట్టు యొక్క పండు ఈ రెండిట్లో కూడా రాజనే చెప్పుకోవచ్చు. ఖర్జూరాలు తరతరాలుగా నోరూరించే రుచి మరియు ఎంతో విలువైనవి కూడా. అయినప్పటికీ వాటి ప్రయోజనాలకు చాలా ఇంపార్టెన్స్ ఉంది. మీ దినచర్యలో 3 ఖర్జూరాలు చేర్చుకోవడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయంటే మీరు ఆశ్చర్యపోతారు. ఖర్జూరాలు చిన్నవిగా ఉండొచ్చు, కానీ పోషణ విషయానికి వస్తే అవి చాలా చాలా శక్తివంతమైనవి. పొటాషియం, మెగ్నీషియం, విటమిన్ B6 మరియు ఫైబర్తో సహా అవసరమైన విటమిన్లు మరియు మినరల్స్తో నిండి ఉంటాయి. ఇవి మొత్తం ఆరోగ్యం మరియు శ్రేయస్సుకు దోహదం చేస్తాయి. Journal of agricultural and food కెమిస్ట్రీలో ప్రచురింపబడిన ఒక అధ్యయనం ప్రకారం ఖర్జూరాల్లో ముఖ్యంగా యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టం నుండి మీ కణాలను రక్షించడంలో సహాయపడతాయి. ఖర్జూరాన్ని ప్రతిరోజు తీసుకోవడం వల్ల కలిగే ముఖ్యమైన ప్రయోజనాల్లో ఒకటి జీర్ణ ఆరోగ్యాన్ని పెంపొందించే సామర్థ్యం. అధిక ఫైబర్ కంటెంట్ కారణంగా ఖర్జూరాలు సహజ భేది మందుగా పనిచేస్తాయి, జీర్ణక్రియలో సహాయపడతాయి మరియు మలబద్ధకాన్ని నివారిస్తాయి. జర్నల్ ఆఫ్ న్యూట్రిషన్లో ప్రచురింపబడిన ఒక అధ్యయనం ప్రకారం ఖర్జూరాలను తినే పాల్గొనేవారు మెరుగైన ప్రేగు క్రమబద్ధతను, సంతృప్తికరమైన అనుభూతిని కూడా అనుభవిస్తూ ఉంటారు. వాటి అధిక కార్బోహైడ్రేట్ కంటెంట్ గ్లూకోజ్, ఫ్రక్టోజ్ మరియు సుక్రోజ్ వంటి సహజ చక్కెరలతో కలిసి వాటిని శీఘ్ర మరియు స్థిరమైన అద్భుతమైన మూలంగా చేస్తాయి. మీ గుండె యొక్క మొత్తం శ్రేయస్సు కోసం కూడా ఖర్జూరాలు ప్రధాన పాత్ర పోషిస్తాయి.